గోదావరిఖని సింగరేణి స్టేడియం గ్రౌండ్లో దసరా ఉత్సవాల కోసం సన్నాహాలు చేస్తున్నారు. సింగరేణి, ఎన్టీపీసీ, ఆర్ఎఫ్సిఎల్ సంస్థల ఆధ్వర్యంలో జరగనున్న ఈ ఉత్సవాలను గతంలో కంటే ఘనంగా నిర్వహించేలా ఏర్పాట్లు చేపట్టనున్నారు. ఈ క్రమంలో RG1 GM Lalit Kumar, ACP Madatha Ramesh, సినీ నటుడు శివారెడ్డి పలువురు కాంగ్రెస్ నాయకులతో కలిసి ఆదివారం స్టేడియం గ్రౌండ్ను సందర్శించారు. స్థానిక పరిస్థితులను పరిశీలించి ఉత్సవాల కోసం చేపట్టాల్సినటువంటి ఏర్పాట్లపై చర్చించారు.
గౌరవ ఎమ్మెల్యే రామగుండం మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ గారి యొక్క చొరవ మేరకు సింగరేణి ఎండి గారు బలరాం నాయక్ గారు విడుదల చేసిన నిధులతో రానున్న దసరా సంబరాలను ఘనంగా జరుపుకోవడానికి అన్ని రకాల ప్రణాళికలు చేయడం జరుగుతున్నది. అందులో భాగంగా ఈరోజు శివారెడ్డి గారు హైదరాబాద్ నుంచి ప్రత్యేకంగా ఈ ఏర్పాట్లను పరిశీలించుకోవడానికి, ఎట్లా రామగుండం ప్రజలను, కార్మిక కుటుంబాలను అలరించడానికి ఏ రకంగా చేస్తే బాగుంటుందని పరిశీలించడానికి ఈరోజు వచ్చారు. అట్లనే గౌరవ మన ఏసీపీ రామగుండం పోలీస్ వారు కూడా ఈ ట్రాఫిక్ని అదంతా కూడా పరిశీలించడం జరుగుతున్నది. సో వీరందరి యొక్క సహకారంతో శివారెడ్డి గారి యొక్క నాయకత్వంలో, గౌరవ ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ గారి యొక్క నాయకత్వంలో ఈసారి దసరా సంబరాలు ఆకాశాన్ని అంటే విధంగా అన్ని రకాల ఏర్పాట్లు, ప్రణాళికలు చేస్తున్నాం. దీనిలో భాగం పంచుకోవాల్సిందిగా రామగుండము కార్పొరేషను నియోజకవర్గ ప్రజలను, సింగరేణి ఉద్యోగులను, వారి కుటుంబాలందరినీ రిక్వెస్ట్ చేస్తాం. Thank you.
దసరా ఉత్సవాలకు ఎమ్మెల్యే గారి ఆధ్వర్యం లోపల గోదావరిఖని పట్టణం లోపల ఈ స్టేడియం లోపల పూర్తి స్థాయిలో ఏర్పాటు చేయడం జరుగుతూ ఉంది. ప్రజలకు లాస్ట్ ఇయర్ ఏ రకంగానైతే చేసినామో దానికి రెట్టింపు స్థాయిలో ప్రజలను ఉత్సాహపరచడానికి, ప్రజలతోటి దసరా సంబరాలు చేసుకోవడానికి ఇక్కడ జిఎం గారి ఆధ్వర్యం లోపల ఎమ్మెల్యే గారి ఆదేశాల మేరకు ఇక్కడ ఏర్పాట్లు పరిశీలించడం జరిగింది. దీనికి సంబంధించి ఏర్పాట్లు, పార్కింగ్, మిగతా అన్ని ఏర్పాట్లు త్వరలోనే ప్రజలకు పూర్తి స్థాయిలో వినోదం కలిగించే విధంగా చేయడం జరుగుతుంది. ఈ ప్రజలను సంబరాల్లో పాల్గొనడానికి ఎమ్మెల్యే గారి యొక్క చొరవతోటి మన సీనియర్ సినిమా యాక్టర్ శివారెడ్డి గారి టీం బృందం వస్తుంది. వారికి ఏ రకమైనటువంటి అవసరాలు ఉన్నప్పటికీ వాటి సందర్భంగా ప్రజలకు ఎంతమంది వచ్చినా వాళ్ళకు అసౌకర్యం కలగకుండా పార్కింగ్ ఏర్పాట్లు, మిగతా సౌకర్యాలు కూడా ఏర్పాటు చేయడం జరుగుతుంది.
మన రామగుండం శాసనసభ్యులు వర్యులు మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ గారి ఆధ్వర్యంలో రాబోయే దసరా ఉత్సవాలని అంబరాన్ని అంటే విధంగా ఎలా చేస్తావో ఏం చేస్తావో నాకు అనవసరం. నా సింగరేణి కార్మికులు కావచ్చు, నా రామగుండం చుట్టుప్రక్కల, గోదావరిఖని చుట్టుప్రక్కల ప్రజలు ప్రతి చోట నుంచి వెళ్ళి వాళ్ళందరూ వచ్చి అద్భుతంగా మునుపెన్నడూ లేని విధంగా ఆనందంతో కేరింతలతో వాళ్ళు ఈ దసరా ఉత్సవాలని బ్రహ్మాండంగా ఎంజాయ్ చేసే విధంగా ఏర్పాటు చేయాలని చెప్పేసి నాకు చెప్పడం జరిగింది. సో దానికి గాను నేను ఇక్కడికి రావడం జరిగింది. రాగానే ఏసీపీ గారు, అలాగే జిఎం గారు, చక్కగా బాలుగారు, అందరూ చక్కగా రిసీవ్ చేసుకొని దీన్ని ఎలా చేస్తే బాగుంటుంది, వేదిక గురించి కొంచెం మాకు కావాల్సినటువంటి మా టీం అంటే లైక్ సినిమాల్లో పాటలు పాడే వాళ్ళు కావచ్చు, సినిమాల్లో చేసినటువంటి కామెడీ యాక్టర్లు కావచ్చు, లేకపోతే యాంకర్స్ కావచ్చు, పెద్ద టీం రాబోతూ ఉంది. సో యాంకరింగ్ దగ్గర నుంచి మొదలుకొని డ్యాన్స్ వరకు ప్రతి అద్భుతమైనటువంటి కళాకారులతో ఇక్కడ అంగరంగ వైభవంగా ఈ దసరా ఉత్సవాలు జరగబోతూ ఉన్నాయి. దానికి గాను మనకు వేదిక ఎలా ఉంటే బాగుంటుంది, ఎట్లా ఉంటే బాగుంటుంది, అంతేకాకుండా మునుపెన్నడూ మీరు చూడని విధంగా లైటింగ్ కావచ్చు, ఏమంటారు క్రాకర్స్ కావచ్చు, ఆ రావణాసురుని మనం ఏమంటారు దాన్ని విధానం కావచ్చు, ఈసారి మునుపెన్నడూ లేని విధంగా ఒక కొత్త రకంతో ఒక అద్భుతంతో అద్భుతాలు చూడబోతూ ఉన్నారు. సో ఇవన్నీ కూడా మీరు చూడ్డానికి తప్పకుండా ఇచ్చేసి ఈసారి రాబోతున్నటువంటి అంటే అక్టోబర్ 2వ తేదీన దసరా వేడుకలు ఇక్కడ జరగబోతున్నప్పుడు మీరందరూ వచ్చి దీన్ని తిలకించవలసిందిగా కోరుకుంటా ఉన్నాను.
ఇంకా ఈ కార్యక్రమంలో వన్ టౌన్ సిఐ ఇంద్రసేనారెడ్డి, సింగరేణి అధికారులు శ్రీనివాస్, వీరారెడ్డి, హనుమంతరావు, సాగర్, కార్పొరేషన్ అధికారులు వెంకటేష్, శంకర్, సురేందర్, కాంగ్రెస్ నాయకులు మంకళ స్వామి, దీటి బాలరాజ్, శ్రీనివాస్, గట్ల రమేష్, ముస్తఫా, పెద్దెల్లి ప్రకాష్, అరుణ్ తదితరులు పాల్గొన్నారు.